వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరు పట్టణంలో ఈ మధ్య కాలంలో ఇంట్లోకి తాళాలు వేసి ఉన్న ఇండ్లను టార్గెట్ చేసుకుని దొంగతనాలు చేసిన కొంతమంది దొంగలను అరెస్టు చేసి వారు దొంగలించిన సొత్తులను, వారు వాడే వాహనము, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న ప్రొద్దుటూరు పోలీసులు. ఇక వివరాల్లోకి వెళితే, ప్రొద్దుటూరు పట్టణంలోని నరాల బాలిరెడ్డి కాలనీలో దొంగతనానికి పాల్పడిన కర్ణాటక రాష్ట్రానికి చెందిన నలుగురు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేశారు. సుమారు 20 లక్షల విలువ చేసే 23 తులాల 4 గ్రాములు చోరీ అయిన సత్తు రికవరీ చేశారు. ముద్దాయిలు వాడిన కారు, సెల్ఫోన్లో సమాచారం ఆధారంగా కర్ణాటకకు చెందిన కరుడుగట్టిన దొంగల ఆచూకీ కనుగొన్న ప్రొద్దుటూరు పోలీసులు వీళ్లు దొంగతనాలు చేసేది తాళాలు వేసి ఉన్న ఇళ్లనే లక్ష్యంగా చేసుకుంటారు. అరెస్టు అయిన వారిలో ఒకరిపై 13 కేసులు, మిగిలిన ముగ్గురిలో ఒక్కొక్కరిపై 5కు పైగా చోరీ కేసులు ఉన్నాయి. ఇలాంటి దొంగతనములు పునరావృతం కాకుండా పటిష్టమైన నిఘా పెట్టాము అని తెలిపారు. ప్రొద్దుటూరు పట్టణంలో జరిగిన మిగతా చోరీలు కూడా త్వరలో ఛేదిస్తాం. ఎల్హెచ్ఎంఎస్ సౌకర్యం వినియోగించుకుని దొంగతనాల నివారణలో పోలీసులకు సహకరించాలని ప్రొద్దుటూరు డీఎస్పీ పి భావన కోరారు. వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ ఉత్తర్వులపై ప్రొద్దుటూరు డీఎస్పీ శ్రీమతి పి భావన పర్యవేక్షణలో ప్రొద్దుటూరు 3 town CI A Govindareddy, Proddatur 2 town SI Dhananjayudu, Proddatur rural SI B Arun Reddy మరియు వారి సిబ్బందితో ఏర్పాటు చేసిన మూడు ప్రత్యేక బృందాల కృషి ఫలితముగా 16 ఏప్రిల్ 2025వ తేదీ అర్ధరాత్రి ప్రొద్దుటూరు టౌన్ నరాల బాలిరెడ్డి కాలనీలో జరిగిన దొంగతనమును ఛేదించడమైనది. ఈ దినము అనగా 5 మే 2025 తేదీ ఉదయం 11 గంటల 30 నిమిషంలకు ప్రొద్దుటూరు టౌన్ జమ్మలమడుగు రోడ్డు తిమ్మయ్య కాలనీలోని జమ్ములమ్మ గుడి వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న నలుగురు దొంగలను గుర్తించి అరెస్టు చేసి మధ్యవర్తుల సమక్షంలో విచారించి వారి వద్ద నుండి 23 తులాల 4 గ్రాములు చోరీ కాబడి ఉండిన బంగారు ఆభరణాలు రికవరీ చేయడమైనది. ఈ ముద్దాయిల నేపథ్యం: కర్ణాటక బెల్గాం నగరం వైభవ్ నగర్కు చెందిన కాజా రఫీక్, సయ్యద్ అక్బర్లు బాల్య స్నేహితులు. తమ చిన్నతనం అనగా సుమారు 16 సంవత్సరాల వయసు నుండే రాత్రిపూట కన్నపు నేరాలకు పాల్పడుతూ కర్ణాటకకే చెందిన మరొక వ్యక్తితో కలిసి తమ ప్రాంతానికి చెందిన ఆర్మాన్ ఇర్ఫాన్ షేక్, మహబూబ్ అను వారిని తమ సహచరులుగా నియమించుకుని కర్ణాటక రాష్ట్రంలో పలు నేరాలకు పాల్పడి ఉన్నారు. ప్రస్తుతం ఈ క్రింద తెలిపిన నలుగురు అరెస్టు కాగా దొంగతనంలో కీలకముగా ఉన్న మరొక వ్యక్తి ఆచూకీ తెలియవలసి ఉన్నది. అరెస్టు కాబడిన ముద్దాయిల వివరాలు ఇలా ఉన్నాయి. కాజా రఫీక్ సయ్యద్ @అస్లాం, వయసు 35 సంవత్సరాలు, తండ్రి పేరు రఫీక్, లేట్ వైభవ్ నగర్, బెల్గాం సిటీ మరియు జిల్లా, కర్ణాటక రాష్ట్రం. సయ్యద్ అక్బర్ @అక్బర్, వయస్సు 39 సంవత్సరాలు, తండ్రి పేరు పటేల్ సాబ్, నక్కల దొడ్డి కొట్టాలు, గుంతకల్ టౌన్ అండ్ మండలము, అనంతపూర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము. ఆర్మాన్ ఇర్ఫాన్ షేక్, వయసు 19 సంవత్సరములు, తండ్రి పేరు ఇర్ఫాన్ అర్ధ ఇర్ఫాన్ బాబా సాబ్, వైభవనగర్, బెల్గాం సిటీ అండ్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం. మహబూబ్ ఇబ్రహీం ముల్లా, వయసు 20 సంవత్సరాలు, తండ్రి పేరు ముల్లా ఇబ్రహీం, వైభవనగర్, బెల్గాం సిటీ మరియు జిల్లా, కర్ణాటక రాష్ట్రం. కర్ణాటక రాష్ట్ర వాసులైన పై ముద్దాయిలను గుర్తించి వారి ఆచూకీ కనిపెట్టి చోరీ సొత్తు రికవరీ చేయడంలో ప్రత్యేక ప్రతిభ కనబరిచిన ప్రొద్దుటూరు 3 town CI A Govind Reddy, Proddatur 2 town SI Dhananjayudu, Proddatur rural SI B Arun Reddy మరియు సిబ్బంది అయిన ASI Subbanna, head constable Bhadrareddy, constable అయిన దస్తగిరి, సుబ్రహ్మణ్యం, రమణారెడ్డి, చాంద్ బాషా, ధనంజనేయ, దినకర్ మరియు హోంగార్డు జి జనార్దన్ రెడ్డిలను ప్రత్యేకంగా అభినందిస్తూ రివార్డుల కొరకు పై అధికారులకు సిఫార్సు చేయడమైనది అని ప్రొద్దుటూరు డీఎస్పీ భావన తెలిపారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
సో గుడ్ ఈవినింగ్ అండి అందరికీ.
Thank you for coming. And మనకి actually 16th April night midnight ఒక హౌస్ బ్రేకింగ్ జరగడం జరిగింది ఇక్కడ బొల్లవరంలో, ప్రొద్దుటూరులో. సో దాని మేరకు 17th April మేము 3 టౌన్ లిమిట్స్లోనే ఒక కేసు కట్టాము, హెచ్బి బై నైట్. దానిలో section 331 clause 1 and 205A clause BNS కింద ఒక కేసు కట్టాము. After that, under the guidance of SP Ashok Kumar sir, Kadapa, మేము ఒక 3 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో CI 3 town Govindareddy and SI 2 town Dhananjay and SI rural Proddatur. For detection we have kept 3 teams. దాంట్లో ఎంటైర్ మనకి రిపోర్ట్ అయిన వెంటనే we have taken prompt action and CCTVs of the entire town అంతా సర్చ్ చేసాము. అండ్ ఆల్సో టవర్ డంప్స్ తీసుకోవడం జరిగింది. అండ్ ఆల్సో సిడిఆర్ అనాలిసిస్ చేయగా we have identified one car which is suspicious in the Proddatur. దాంట్లో 5 పీపుల్ కూడా ఐడెంటిఫై అయ్యారు. దానిలో ఫొటోస్ కూడా we have collected. And after that ఒక సస్పీషియస్ ఫోన్ నెంబర్ కూడా ట్రేస్ అయింది. That was being traced to Karnataka, Belgaum. So ఇమీడియట్గా హ్యూమన్ ఇంటెలిజెన్స్ అండ్ మన లోకల్ ఇంటెలిజెన్స్తో కనుక్కుంటే ఎంటైర్ ఫాలోఅప్ చేసిన తర్వాత ప్రొద్దుటూరు అవుట్స్కట్స్లో వీళ్ళు తిరుగుతున్నారు అని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈరోజు మార్నింగ్. దాని మేరకు 4 మెంబర్స్ సస్పీషియస్గా తిరుగుతుంటే మనం అరెస్ట్ చేసాము. చేసిన తర్వాత ఈరోజు కస్టడీలోకి తీసుకొని we have entirely interrogated. Approximately 23.4 tolas gold అంతా రికవర్ అయింది. And approximate value at the moment is 20 lakhs. And వీళ్ళని రిమాండ్ పంపించడం జరుగుతుంది. And also one of the associate, దీంట్లో 5 మెంబర్స్ ఐడెంటిఫై చేసాము. దానిలో 4 మెంబర్స్ మనకు ఆల్రెడీ దొరికారు. దీనిలో one of the associate is yet to be caught. దానికోసం స్పెషల్ టీమ్ ఒకటి ఫామ్ చేసాము already. From today again they'll search the same person. And also వీళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా కనుక్కోవడం జరిగింది. దీంట్లోని మనకి ఎంఓ ఏంటంటే వీళ్ళది ఇంటర్ స్టేట్ క్రిమినల్స్ అని తెలిసింది. వీళ్ళు ఏజ్ ఆఫ్ 15 నుంచి ఆల్రెడీ ఇలాంటి అఫెన్సెస్లోని రిపీటెడ్గా పాల్గొంటున్నారు. అండ్ ఆల్సో వీళ్ళు స్క్రాప్ ఐటమ్స్ థెఫ్ట్ బాగా ఎక్కువ చేశారు in Karnataka and Telangana. And after this వీళ్ళు ఎంత నటోరియస్ క్రిమినల్స్ అంటే వీళ్ళ బ్యాక్గ్రౌండ్స్లో చూస్తే 2 ఆఫ్ the people మీద మోర్ దెన్ 20 కేసెస్ ఉన్నాయి. వన్ ఆఫ్ the పర్సన్కి అటెంప్ట్ టు మర్డర్ ఉంది. వన్ ఆఫ్ the other పర్సన్కి ఆల్రెడీ 302 క్రైమ్ కూడా రిపోర్ట్ అయ్యి ఉంది, that is murder. So దీంట్లో వీళ్ళు ఇంటర్ స్టేట్ నటోరియస్ క్రిమినల్స్, వీళ్ళని ఈరోజు పట్టుకోవడం జరిగింది. అండ్ A2 కోసం మేము ఆల్రెడీ గాలిస్తున్నాము. The team is ready. And దీంట్లోని మేము పబ్లిక్కి చెప్పడం ఏమనగా, ఒకటి, మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు LHMS cameras utilise చేసుకోండి. మీరు కమాండ్ కంట్రోల్కి కానీ మాకు కానీ కాల్ చేసిన వెంటనే మేము LHMS cameras మీ హౌసెస్లో ఫిక్స్ చేస్తాము. దీంట్లో ఎనీ సస్పీషియస్ యాక్టివిటీ ఉంటే ఇమీడియట్గా మాకు అలర్ట్ వస్తుంది. So it will be easy. And also మేము బీట్స్ మోర్ ఇంటెన్సిఫై చేసాము in entire Proddatur town. Now the beats are running in outskirts of the Proddatur town also. So public ఏమీ భయభ్రాంతులు గురవ్వాల్సిన అవసరమే లేదు. We Proddatur police will take very serious action ఇట్లాంటివి ఏం జరిగినా. అండ్ హెచ్బీ బై నైట్స్ కానీ రాబరీస్ కానీ ఏం జరిగినా very immediate action and strict action will be taken against the criminals. And this case also 10 days లోపే డిటెక్ట్ చేయడం జరిగింది అయిన వెంటనే. అండ్ మీకు మా తరఫున చెప్పడం ఏంటంటే any suspicious people or any suspicious activities జరగడం కానీ ఎనీ సస్పీషియస్ వెహికల్స్ రోమ్ అవుతున్నాయని తెలిస్తే ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. Will catch hold of them. And other than this, We talk with entire evidence. దీంట్లో 32 తులాస్ గోల్డ్ పోయింది and 3 kgs silver and 5.5 lakhs gold పోయింది అని చెప్పి రాసుకున్నాం మనం. అండ్ దీంట్లోని ఆల్రెడీ 80% ఎంటైర్ రికవరీ జరిగిపోయింది. దీంట్లో వన్ ఆఫ్ the person మనం క్యాచ్ చేసిన వెంటనే రిమైనింగ్ రికవరీ కూడా చూపిస్తాం. Thank you.
Madam, rural లిమిట్స్లో లక్ష్మీనగర్ ఒకటి ఒక థెఫ్ట్, తర్వాత టూ టౌన్ లిమిట్స్లో హౌసింగ్ బోర్డు, అవి చాలా పెద్ద థెఫ్ట్ మేడం.
Yes,
దాని గురించి ఏమన్నా?
right. So దీనికోసం will describe few things. So two టౌన్లో జరిగిన HB by night also is a grave offence. దీంట్లో ఆల్రెడీ మనకి గోల్డ్ రికవరీ స్టార్ట్ అయిపోయింది. We have caught the criminals. దీంట్లో 2 క్రిమినల్స్ మనకి ఐడెంటిఫై అయ్యారు. సో దీనికోసం ఒక టీం ఆల్రెడీ గాలిస్తుంది. ఒక పర్సన్ దొరికాడు. దాంట్లోని most of the gold already recover అయిపోయింది. Will inform you people very soon in 2 to 3 days. దానికోసం కూడా you will get information. And regarding రూరల్లో జరిగిన హెచ్బీ బై నైట్ కోసం అయితే we already have 140 suspicious numbers. దీన్ని అంతా ట్రేస్ చేస్తున్నాము. It is tracing back to different states in India. So we're assuming it is also inter state criminals చేసింది అని అనుకుంటున్నాము. సో దీనికోసం also within 10 days will catch the criminals for sure.
Madam, ప్రతిరోజు రాత్రి నైట్ గస్తీ తిరుగుతున్నాం, అయినా దొంగతనాలు వరుసగా జరుగుతున్నాయి. ఎక్కడ పొరపాటు జరుగుతున్నారు?
సో దీంట్లోని పొరపాటు అనడం కన్నా there is if the criminals they know the timings of beats, that is one small mistake from every one side. So దీంట్లో ఏం చేసామంటే ఈ బీట్ సిస్టమ్ని ఎంటైర్గా రివైజ్ చేయడం జరిగింది. So now from now onwards the beat abstracts ఎట్లా ఉంటాయంటే very dynamic beats and every day beat system అన్నది చేంజ్ అవుతూ ఉంటుంది. సో కామన్ పబ్లిక్కి మాత్రము they understand the police is going to every outskirt and every corner. New new colonies ప్రొద్దుటూరులో రావడం జరిగింది.